ఏ యుగంలోనైనా సరే అధర్మం తలయాడుతూ సజ్జనులు అణచివేతకు గురవుతున్నప్పుడు ఆ ధర్మాన్ని రక్షించడానికి పరమాత్ముడు భూమిపై అవతరిస్తాడు. త్రేతాయుగంలో రావణాసురుడనే రాక్షసరాజు అహంకారంతో, తన బలగర్వంతో ముల్లోకాలను గడగడలాడిస్తున్నాడు. దేవతలను బానిసలుగా చేసుకుని ఋషుల యజ్ఞయాగాదులను ధ్వంసం చేస్తూ భూదేవిని సైతం తన పాపభారంతో కృంగదీస్తున్నాడు. ఈ అరాచకాన్ని భరించలేక దేవతలందరూ బ్రహ్మదేవుని ముందుకెళ్లి మొరపెట్టుకున్నారు. బ్రహ్మ వారిని తీసుకుని పాలసముద్రంలో శేషశయ్యపై పవళించి ఉన్న శ్రీమన్నారాయణుని వద్దకు చేరి ఆర్తనాదాలతో ప్రార్థించారు. స్వామీ, రావణుని పీడ నుండి మమ్మల్ని, ఈ సృష్టిని కాపాడవయ్యా అని వేడుకున్నారు. అప్పుడు ఆ శ్రీహరి చిరునవ్వుతో, భయపడకండి, ఆ రావణుడి అంతం నా చేతిలోనే ఉంది. నేను సూర్యవంశంలో దశరథ మహారాజుకు పుత్రుడిగా రాముడు అనే పేరుతో అవతరిస్తాను. మానవుడిగా ధర్మమార్గాన నడిచి ఆ రాక్షసుణ్ణి సంహరిస్తాను అని అభయమిచ్చాడు. అంతేకాదు, ఆయన దేవతల వైపు తిరిగి ఇలా ఆజ్ఞాపించాడు. ఈ రామకార్యంలో నాకు సహాయం చేయడానికి మీరందరూ మీ అంశలతో భూలోకంలో వానర భల్లూక రూపాలలో జన్మించండి, నా సేవలో తరించండి. ఆ మాట విన్న దేవతలందరూ సంతోషించారు. కాని ఆ శ్రీరామునికి అత్యంత సమీపంగా, ఆయన నీడలా, ఆయన శ్వాసలా ఉంటూ అసాధ్యాలను సుసాధ్యం చేసే ఒక మహాశక్తి కావాలి. ఒక నమ్మకమైన బంటు, అంతులేని బలానికి, అచంచలమైన భక్తికి ప్రతిరూపమైన ఒక సేవకుడు కావాలి. అప్పుడు దేవతలందరి చూపు కైలాసం వైపు మళ్ళింది. ఆ మహాదేవుడు, లయకారుడైన పరమేశ్వరుడు తలచుకుంటే కాని కార్యం లేదు కదా. శ్రీహరి ఎప్పుడు అవతరించినా ఆయనకు సేవచేసే భాగ్యం కోసం శివుడు కూడా తపిస్తుంటాడు. స్వామీ, నా ప్రభువైన శ్రీరామునికి సేవచేసే ఆ అదృష్టాన్ని నాకు ప్రసాదించు అని శివుడు మనసులోనే సంకల్పించుకున్నాడు. ఆ విధంగా శివాంశ సంభూతునిగా ఒక అద్భుత శక్తి అవతరించడానికి రంగం సిద్ధమైంది. అంజనాదేవి కథ. ఈ దైవ సంకల్పానికి వారధిగా నిలిచింది అంజనాదేవి. ఆమె పూర్వజన్మలో పుంజికస్థల అనే అప్సరస, ఎంతో అందగత్తే. ఒకసారి ఆమె గర్వంతో ఒక రాశిని అపహసిస్తే ఆయన కోపించి వానర రూపంలో భూలోకంలో జన్మించు అని శపించాడు. ఆమె తన తప్పు తెలుసుకుని క్షమించమని వేడుపోగా ఆ ముని కరుణించి శివాంశతో ఒక మహాబలశాలి అయిన పుత్రునికి జన్మనిచ్చిన తరువాత నీకు శాపవిమోచనం కలుగుతుంది అని వరాన్ని కూడా ప్రసాదించాడు. ఆ శాపవశాత్తు ఆమె వానరరాజైన కేసరిని వివాహమాడి అంజనాద్రి పర్వతంపై నివసిస్తూ ఉండేది. తన శాపవిమోచనం కోసం, శివానుగ్రహం కోసం ఆమె తన భర్త అనుమతితో ఘోరమైన తపస్సు ప్రారంభించింది. గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ పవనాసన ఏళ్ల తరబడి ఏకాగ్రతతో శివుణ్ణి ధ్యానించింది. ఆమె తపశ్శక్తికి కైలాసగిరే కదిలింది. దైవలీల దివ్యపాయసం.
ఇప్పుడు కథను అయోధ్యకు తీసుకువెళ్దాం. అదే సమయంలో దశరథ మహారాజు పుత్రసంతానం కోసం పుత్రకామెష్టి యాగం చేస్తున్నాడు. యజ్ఞం ఫలించి యజ్ఞకుండం నుండి ఒక దివ్యపురుషుడు ఆవిర్భవించి బంగారు పాత్రలో పవిత్రమైన పాయసాన్ని దశరథునికి అందించాడు. ఆనందంతో ఆ పాయసాన్ని తన ముగ్గురి భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులకు పంచిపెట్టాడు. సుమిత్ర తన పాయసాన్ని తీసుకుంటున్న సమయంలో దైవలీల చూడండి, ఆకాశం నుండి ఒక గరుడపక్షి వేగంగా వచ్చి ఆమె చేతిలోని పాయసంలో కొంత భాగాన్ని తన్నుకుని పోయింది. అది సాధారణ సంఘటన కాదు, సాక్షాత్తు ఆ పరమశివుని సంకల్పం. ఆ గరుడపక్షి ఆ పాయసపు ముద్దతో ఎగురుతూ అంజనాద్రి పర్వతంపైకి వచ్చింది. అక్కడ తపస్సులో లీనమై ఉన్న అంజనాదేవిని చూసింది. అదే సమయంలో శివుని ఆజ్ఞ మేరకు వాయుదేవుడొక సుడిగాలిలా వచ్చి ఆ గరుడపక్షి నోటి నుండి ఆ పాయసం జారి నేరుగా తపస్సు చేసుకుంటున్న అంజనాదేవి దోసిల్లో పడేలా చేశాడు. కళ్ళు తెరిచిన అంజన తన చేతిలో ఉన్న దివ్యప్రసాదాన్ని చూసి ఆశ్చర్యపోయింది. అది పరమేశ్వరుని కరుణాఫలమే అని భావించి భక్తితో స్వీకరించింది. ఆ క్షణంలో శ్రీమహావిష్ణువు యాగఫలం, వాయుదేవుని శక్తి, పరమశివుని తేజస్సు, ఈ మూడు మహాశక్తులు ఏకమై అంజనాదేవి గర్భాన్ని చేరాయి. కొన్ని నెలల తరువాత చైత్రశుద్ధ పౌర్ణమినాడు మంగళవారం స్వాతి నక్షత్రంలో ఒక శుభలగ్నంలో అంజనాదేవి గర్భం నుండి ఒక దివ్య బాలుడు జన్మించాడు. పుడుతూనే సూర్యకాంతితో ప్రకాశిస్తున్నాడు. అతని శరీరం వజ్రసమానం, వర్ణం తప్తకాంచన సమానం, చెవులకు దివ్యమైన కుండలాలు, వక్షస్థలంపై జంధ్యంతో, ముఖంలో అంతులేని వర్చస్సుతో ఆ బాలుడు జన్మించాడు. వాయుదేవుని అనుగ్రహంతో జన్మించడం వల్ల వాయుపుత్రుడు, అంజనకు పుట్టినందున ఆంజనేయుడు, కేసరి కుమారుడు కనుక కేసరినందనుడు అయ్యాడు. ఆ బాలుడు అంతులేని ఆకలితో, అపరిమితమైన శక్తితో ఉండేవాడు. ఒకరోజు ఉదయాన్నే నిద్రలేచి ఆకలితో చుట్టూ చూశాడు. ఆకాశంలో అప్పుడే ఉదయిస్తున్న బాలభానుడు ఒక ఎర్రటి తీయని పండులా కనిపించింది. అంతే, ఆకలి తీర్చుకోవడానికి మరుక్షణమే ఆ బాలుడు ఆకాశంలోకి లంఘించాడు. వేల యోజనాలను చిటికలో దాటుతూ సూర్యమండలం వైపు దూసుకువెళ్ళాడు. ఇది చూసి దేవతలు, ఋషులు నిశ్చేష్టులయ్యారు. అదే సమయంలో రాహువు సూర్యుణ్ణి మృంగడానికి వస్తున్నాడు. తనకంటే ముందు వచ్చిన ఈ బాలుణ్ణి చూసి రాహువు భయపడి ఇంద్రుని వద్దకు పరుగెత్తాడు. లోకానికి వెలుగునిచ్చే సూర్యుడికే ఆపద వచ్చిందని తలచిన ఇంద్రుడు ఆగ్రహంతో తన వజ్రాయుధాన్ని బాలునిపై ప్రయోగించాడు. ఆ వజ్రాయుధపు దెబ్బకు బాలుడు స్పృహ తప్పి కింద పడిపోయాడు. అతని దవడ అంటే హనువుకు గాయమైంది. అందుకే ఆయనకు హనుమంతుడు అని పేరు వచ్చింది. తన పుత్రుడు నిర్జీవంగా పడి ఉండడం చూసిన వాయుదేవుడు ప్రళయరుద్రుడయ్యాడు. ఆగ్రహంతో తన గమనానాన్ని అంటే గాలిని ముల్లోకాలలో స్తంభించవేశాడు. గాలి లేక ప్రాణకోటి అంతా వెలవిలలాడలాగింది. సృష్టి ఆగిపోయే ప్రమాదం ఏర్పడింది. అప్పుడు బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, ఇతర దేవతలందరూ వాయుదేవుని వద్దకు వచ్చి బాలుడైన హనుమంతుణ్ణి తిరిగి బ్రతికించారు.
చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా ఆ బాలుణ్ణి అజేయంగా, చిరంజీవిగా మార్చడానికి వరాల వర్షం కురిపించారు. బ్రహ్మ, ఈ బాలుడు చిరంజీవిగా వర్ధిల్లుతాడు, ఏ బ్రహ్మాస్త్రమూ ఇతన్ని బంధించలేదు. ఇంద్రుడు, నా వజ్రాయుధం కూడా ఇకపై ఇతన్ని ఏమీ చెయ్యలేదు. సూర్యుడు, నాలోని వేడిలో శతాంశం ఇతనికిస్తున్నాను, సకల శాస్త్రాలను నేనే బోధిస్తాను. వరుణుడు, నీటి వలన ఇతనికి మరణముండదు. యముడు, నా దండం నుండి, నా పాసం నుండి ఇతనికి విముక్తి. కుబేరుడు, ఇతను యుద్ధంలో ఎప్పటికీ అలిసిపోడు. శివుడు, నా ఆయుధాల వల్ల కూడా ఇతనికి మృత్యువు లేదు. అలా సర్వదేవతల శక్తులకి ప్రతిరూపంగా చిరంజీవిగా హనుమంతుడు అవతరించాడు. అయితే బాల్యచాపల్యంతో ఋషులను ఆటపట్టడం వల్ల వారు, నీ శక్తులను నువ్వు మరిచిపోదువుగాక, ఎవరైనా నీకు గుర్తు చేసినప్పుడు మాత్రమే అవి నీకు తిరిగి వస్తాయి అని శపించారు. ఆ శాపమే భవిష్యత్తులో జాంబవంతుడు ఆయన శక్తిని ఆయనకు గుర్తు చేయడానికి కారణమైంది. అలా అవతరించిన హనుమంతుడు తన జీవితాన్ని, తన శ్వాసను, తన అణువణువును కేవలం రామనామానికి, రామసేవకే అంకితం చేశాడు. ఆయన భక్తికి, బలానికి, సేవకు నిలువెత్తు నిదర్శనం. ఆ స్వామిని తలచుకుంటే చాలు, సకల భయాలు తొలగి కొండంత ధైర్యం మన సొంతమవుతుంది. జై వీరాంజనేయ, జై శ్రీరామ్.